Audio Jungle.
Material ఉందా? Rope, life buoy,
ఉన్నాయి sir. Life buoy, life jackets, extinguishers,
fire extinguisher.
Current AD గారు వచ్చారా?
bullet. ఉన్నా సార్.
డి గారు, ఏడి గారు
డి గారు, ఏడీ గారు.
Town and రూట్స్లో electricity wire 16 to 18 feet మధ్యలో నాలుగు idols టౌన్లో.
అవును సార్.
Stop
Gadiwada.
18 feet is maximum.
Praveen 28 point
Clear ఉంటుందా?
ఉంటుంది సార్.
క్లియర్.
కొన్ని డిష్ వైర్స్ అవి కొద్దిగా హజార్డ్ కావచ్చు, సో రిమూవ్ చేస్తాం ఇమీడియట్గా.
క్లియర్స్ ఉన్నాయి సార్. రేపు అవసరమైతే డిస్కనెక్ట్ చేస్తాం సార్. కేబుల్ సిటీ, మన సిటీ కేబుల్ ఉంటే
ఏరియా వైజ్ మీ లైన్మెన్స్కి పెడుతున్నారు అక్కడ.
చెప్పేస్తాం, సిఐ గారికి ఇచ్చి
పెడతాం సార్. డ్యూటీ చేసాం సార్.
డ్యూటీ కూడా వాళ్ళకి చెప్పాలి.
ఓకే.
మెయిన్ మనకి 8 o'clock night తర్వాత స్టార్ట్ అవుతుంది, మార్నింగ్ వరకు ఉంటుంది.
Okay sir.
Mid night తర్వాత they should not go to home and switch off their mobile.
నన్ను we will speak
ఇది క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి.
Okay sir. Third night ఉంటుంది సార్.
ఎవరైనా అవైలబుల్ ఉండకపోతే డైరెక్ట్ మీరు కాల్ చేస్తారు ఎస్హెచ్ఓ గారు.
Okay sir.
sir, number ఇచ్చిన సార్, నా నంబర్.
వాట్సాప్ గ్రూప్ కూడా ఒకటి క్రియేట్ చేస్తాం.
క్లియర్ చేసాం సార్,
ఓకే సార్.
చేసాం సార్.
జమ్మికుంట గణేష్ గణేష్ అందరూ ఆల్ ఆల్ డిపార్ట్మెంట్.
యాక్చువల్గా ఎలక్ట్రిసిటీ ఇన్వాల్వ్మెంట్ లేదు సార్, జనరేటర్
ఇక్కడ కాదు, ప్రొసెషన్ రూట్లో.
అది ఓకే.
రోడ్లో మన మెయిన్ రోడ్
హైదరాబాద్లో రీసెంట్ 6, 3, 4 ఇన్సిడెంట్ జరిగింది, రూట్లో జరిగింది.
ఎస్
రూట్లో with metal rod they try to adjust the wire, దీనివల్ల జరిగింది.
అంటే.
ఇక్కడ ఆర్గనైజర్స్ అదర్ గణేష్ పండాల్ వాళ్ళు కూడా చెప్పాలి, ఈ మెటల్ కా they should not themselves handle this
మీటింగ్ పెట్టాం సార్.
Yes sir.
electric wire. Okay, lighting is okay. Rope and both ropes కూడా ఉంది.
ఉన్నాయి sir.
Rope is there. Life jackets.
Life jackets, life buoys.
ठीक है. ఎనీ అదర్ ఇష్యూ ఇక్కడ మున్సిపల్ తరఫు?
Nothing
Anything required from police side?
nothing sir, coordinate CP గారు మొన్న కూడా వచ్చారు.
ఎస్ఏపీలపి
సిపి గారు వచ్చారు, సార్ వచ్చారు సార్.
మీరే చేశారా లాస్ట్ టైం కూడా? మీరే ఉన్నారు.
ఎస్ సార్, సార్ ఉన్నారు, సార్ ఉన్నారు.
జమ్మికుంట టౌన్లో గణేష్ నిమజ్జనం రోజు కోసం బందోబస్తు ఇన్స్పెక్షన్ చేయడానికి నేను వచ్చాను. నాతో పాటు ఏసీపీ గారు, ఎస్హెచ్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు and CI Jammikunta rural and fire department కూడా ఉన్నారు. ఇక్కడ నైని చెరువు దగ్గర మెయిన్ మనకి నిమజ్జనం జరుగుతుంది రేపు. రేపు ఎల్లుండి 2 రోజులు ఉంటాయి. మెయిన్ రేపు ఉంది. మ్యాక్సిమం ఇక్కడ ఐడల్స్ నాలుగు ఐడల్స్ ఉన్నాయి. దీనికి హైట్ 17-18 ఫీట్స్ ఉన్నాయి. ఇది కాకుండా టోటల్ 100+ ఐడల్స్ ఇక్కడ నిమజ్జనం అవుతుంది. దీంట్లో అరేంజ్మెంట్స్లో చెరువు దగ్గర ఉన్న ప్లేసెస్లో barricading, placement of cranes, fire safety measures, lighting, stage arrangements, ఎలక్ట్రిసిటీ అరేంజ్మెంట్ అన్ని అది ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. So just it was done as it was done last time, అట్లాగే ఈసారి కూడా చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ గారు స్వయంగా అరేంజ్మెంట్స్ చూస్తున్నారు. పోలీస్ తరఫు నుంచి all bandobast plan is being supervised by incharge ACP Srinivas garu. And SHO Jammikunta town is ensuring bandobast. Town కాకుండా విలేజెస్లో కూడా, చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో కూడా క్లస్టర్ వైజ్ డివైడ్ చేసి we have form team to monitor Ganesh నిమజ్జనం ప్రాసెస్. ఇంకా టౌన్లో ఇంకా రెండు ప్లేసెస్ ఉన్నాయి, ఇంకా రెండు ప్లేసెస్ ఉన్నాయి.
ఇంకా రెండు ప్లేసెస్.
అక్కడ కూడా 20-25 ఐడల్స్ వరకు నిమజ్జనం ఉంటాయి. అది కూడా మొత్తం అక్కడ కూడా అరేంజ్మెంట్ చేసి బందోబస్తు మేము ఏర్పాటు చేస్తున్నాము. Thank you very much.
Thank you.